ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపాలు, మనం రోజు దేవుడి దగ్గర వెలిగించే దీపాలు, వాటికి వాడే ఒత్తులు, వాటిలో ఏ నూనెతో ఏ పదార్థంతో దీపారాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు చాలా రోజులు అడుగుతున్నారు. మీకు నేను దగ్గర దగ్గరగా ఒక వంద వీడియోలు ఈ దీపాల గురించి చెప్తాను. ఇప్పుడు మనం ప్రప్రథమంగా మనం అఖండ దీపం గురించి తెలుసుకుందాం. నేను మామూలు దీపం వెలిగించి చూపిస్తున్నాను. మీరు మనం పూజల్లోనూ, వ్రతాల్లోనూ, నోముల్లోనూ, వివాహ సమయంలో కూడా మనం అఖండ దీపాన్ని వెలిగిస్తాం. ఒక మట్టి ప్రమిదలో మనం దీపారాధన చేస్తాం. దానిలో నేతిని వాడతాం, ఆవు నెయ్యి కావచ్చు, మంచి ఏదైనా నూనె అంటే కొబ్బరి నూనె, అలాగే నువ్వుల నూనె, కొన్ని ప్రాంతాల్లో ఇప్ప నూనె వాడతారు. బాగా కొన్ని ఫలితాల కోసం రకరకాల నూనెలు వాడుతూ ఉంటారు. మనం అఖండ దీపానికి శ్రేష్టమైనది, అద్భుతమైనది నేతి, ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యి నెయ్యి అయినా సరే వెలిగించవచ్చు. అలాగే కొన్ని పర్టికులర్ పూజలకి కొబ్బరి నూనెను కూడా వాడవచ్చు. మనం ఒక మంచి పత్తితో, శుద్ధమైన పత్తి అంటే పౌడి పత్తి ఉంటుంది, మామూలు పత్తి ఉంటుంది. పత్తి దారంతో ఏకవత్తి, అలాగే మూడు ఒత్తులు, ఐదు ఒత్తులు, ఏడు ఒత్తులతో మనం అఖండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అంటే కలిపి వెలిగిస్తూ ఉంటాం. అఖండ దీపాన్ని ఎప్పుడైనా సరే వెలిగించినప్పుడు తూర్పు ముఖంగా కానీ ఉత్తరం వైపు కానీ ఉండే విధంగా మనం ఎదురెదురుగా ఉండే విధంగా దీపాలని పెడుతూ ఉంటాం. మామూలుగా అసలు అఖండ దీపం వెలిగించడం వల్ల కలిగే లాభం ఏంటి అనేది మీకు చెప్తాను. మీరు తూర్పు ముఖం వైపు ఉంచి గనక దీపాన్ని వెలిగించినట్లయితే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయి. అలాగే మీకు నవనిధులు ప్రాప్తం కూడా కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి, పెద్దవారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సంతానం లేనివారు వారి కులదైవం ముందు, ఇష్టదైవం ముందు అఖండ దీపాన్ని వెలిగించి నేతితో ఎవరైతే వెలిగించి నిత్యం ఆరాధన చేస్తారో వారికి సంతాన యోగ్యత కూడా కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. మనం ఎప్పుడైనా సరే శుభకార్యాలు, వివాహాలు ఏదైనా చెయ్యాలి అంటే ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల అవకాశం కలుగుతుంది. అలాగే ఏ ఇంటిలో అయితే అఖండ దీపం నిత్యం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, దైవభక్తి పెరుగుతుంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, అందరి మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి.
అలాగే ఎప్పుడు గొడవలు అవుతున్నాయి అనుకోండి ఇంట్లో, అలాంటప్పుడు మీ ఇంట్లో అఖండ దీపం వెలిగించడానికి ప్రయత్నం చేయండి. అలాగే అఖండ దీపం వెలిగించటం వల్ల మీకు ఎప్పుడూ కూడా కుటుంబంలో చికాకులు, చిరాకులు ఇలాంటివి లేకుండా ఉంటాయి. చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మనకి దైవభక్తి కూడా అఖండ దీపం ఇంట్లో ఎప్పుడూ ఉంటే దైవభక్తి కూడా నిత్యం పెరుగుతూ ఉంటుంది. అందరికీ కూడా మంచి, అంటే కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా వృద్ధిలోకి వస్తారని శాస్త్రం చెప్తుంది. అలాగే మనం దేవాలయాల్లోనూ శుభకార్యాల్లో అంటే పెళ్ళిళ్ళు, అలాగే శుభకార్యాలు, నోములు, వ్రతాలకి మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఏ ఇంట్లో అయితే అఖండ దీపం వెలుగుతూ ఉంటుందో వారింట్లో త్వరగా ఆ శుభకార్యాలు జరుగుతాయి. అలాగే కొంతమంది మంత్ర ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు, దుష్టశక్తులు లాంటివి ఏ ఇంటిలో అయితే అఖండ దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటిలోకి ప్రవేశించలేవు అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనం అందరికీ వీలు కాదు, చేయగలిగే ఓపికన్నప్పుడు అఖండ దీపాన్ని వెలిగించండి. ఇంట్లో ఎప్పుడు దీపం ఉండే విధంగా చూడండి. దేవాలయాల్లో కూడా ఎప్పుడూ కూడా అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. కొంతమంది అంటే మామూలుగా ఉత్తరం వైపు అంటే ధనానికి సంబంధించిన ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఉత్తరం వైపు ఉండి ఒత్తి వేసి ఉత్తరం వైపు పెట్టి వెలిగిస్తూ ఉంటారు. అంటే దీపపు కాంతి ఉత్తరం వైపు ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ కుటుంబంలో ధనానికి సంబంధించి వృద్ధిలో ఉంటారు, కానీ మిగతా విషయాల్లో కాస్త ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఆ ఇంట్లో కుటుంబంలో స్త్రీలు ఎవరైతే ఉంటారో కాస్త అశాంతికి లోనవుతూ ఉంటారు. మిగతావన్నీ బాగానే ఉంటాయి. అలాగే ఎవరైతే ఉత్తరముఖంగా మీరు దీపం వెలిగించి పెట్టినా మీరు ముఖం మాత్రం మీరు పూజ చేస్తున్నప్పుడు తూర్పు వైపుకు పెట్టి మాత్రమే చెయ్యాలి అనేది శాస్త్ర నియమం. అలాగే మీరు లక్ష్మీదేవికి మనకి బాగా కలిసి రావాలి, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మన మీద ఉండాలి అంటే దీపాన్ని కాస్త ఈశాన్యం వైపుకి పెట్టి చేయండి. ఎందుకంటే ఈశాన్యం వైపు మనకి ఈశ్వర భాగం అంటాం కాబట్టి లక్ష్మీదేవి త్వరగా మనకు ప్రసన్నత అవుతుంది అనమాట. అలాగే మనకి ఎప్పుడైనా సరే అఖండ దీపాన్ని వెలిగించినప్పుడు మనకి రావలసిన అప్పులు త్వరగా రావాలన్నప్పుడు మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, లక్ష్మీ ప్రాప్తి కలగాలన్నా త్వరగా రుణాలు రావాలన్నా మనకి అవి తిరిగి వస్తాయి ఈశాన్యం వైపు మనం దీపాన్ని పెట్టినప్పుడు, అంటే ఈ దీపపు కాంతి ఈశాన్యం వైపు చూస్తున్నప్పుడు. అలాగే మీకు అప్పులు ఉన్నాయనుకోండి, అప్పులు కూడా మీకు త్వరగా తీరిపోతాయి. అలాగే ఇంట్లో నోములు, వ్రతాలు, వివాహం కాని వారికి వివాహాలు కూడా జరగడానికి, త్వరగా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో భార్యా పిల్లలతో మీకు సంతోషం, ఆనందం కలుగుతుంది. పిల్లలు కూడా చదువులో మంచి వృద్ధిలోకి వస్తారు. కుటుంబంలో ఎవరైతే సభ్యులు ఉంటారో వారికి అంటే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇష్టదైవం మీరు మీ ఇష్టదైవం ముందు, మీ కులదైవం ముందు పెట్టి ఆరాధించవచ్చు. ఎందుకంటే అఖండ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండటం వల్ల ఆ ఇంటిలో సిరి సంపదలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. మీరు మీకు అందుబాటులో ఉన్న పదార్థంతో నూనెతో చేయవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే అంటే మీకు జాతకం బాగోలేదు, పరిస్థితులు బాగోలేవు అనుకున్నప్పుడు మీ ఇంటిలో ఖచ్చితంగా కొన్ని రోజుల పాటు అఖండ దీపాన్ని వెలిగించి ఆరాధించండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాల్ని చూస్తారు. అలాగే మనం ఎప్పుడూ కూడా అంటే నెయ్యి చాలా కాస్ట్ కదండి, మనం నేతితోనే చేయాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీరు నువ్వుల నూనెతో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ, ఆవు నెయ్యి కాకపోయినా గేదె నెయ్యితో అయినా సరే మీరు అఖండ దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఇది ఇంకా చిన్న చిన్న దీపాల గురించి చెప్తాను ముందు ముందు, ఏ నూనెతో ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఎక్కువగా అంటే నాకు తెలిసి బాగా కష్టాల్లో ఉన్నప్పుడు ఒక పండగ సమయంలోనూ ఆ రోజుల్లో అయినా సరే ఆ ఇరవై నాలుగు గంటలైనా అఖండ దీపాన్ని వెలిగించి పూర్తిగా ఆ రోజు మీరు ఆరాధించండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు చిన్న చిన్న వీడియోలు చెప్తాను, ఒక్కొక్క పాయింట్ చెప్తాను, ఒక్కొక్క వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.